Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది ముఖ్యంగా వెదర్కి సంబంధించి రేపు రాష్ట్రంలో అయితే పిడుగులతో కూడిన వర్షాలు అయితే పడబోతున్నాయి. అది ఎక్కడ ఏంటి అనే పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మాత్రం మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నపోయినా మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఎంకరేజ్ చేయండి. అంతేకాకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఇచ్చే లైక్ ద్వారా మరింత మందికి అయితే చేరువవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రేపు పిడుగులతో కూడిన వర్షాలు అయితే పడబోతున్నట్లుగా మనకి వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రేపు అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. ఇక రేపు ఉమ్మడి చిత్తూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అనంతపురం జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. అంతేకాకుండా ఇక రాబోయే మూడు రోజులలో అయితే అలర్ట్ అయితే సూచించింది. ఈ మూడు రోజుల్లో అయితే తెలుగు రాష్ట్రాల్లో మరో రెండు మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా ఈరోజు భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, సిద్దిపేట, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, మెదక్, వనపర్తి జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తాయంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి చిత్తూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అనంతపురం జిల్లాల్లో అయితే పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని అయితే విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో అయితే తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎవరైతే ఈ జిల్లాలకి సంబంధించిన వారు ఉన్నారో వారు అప్రమత్తంగా ఉండాలని అయితే పేర్కొనడం అనేది జరిగింది. ముందస్తుగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నట్లుగా సూచించిన నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అయితే కోరడం అనేది జరిగింది. చూశారు కదా, ఏదైతే తెలంగాణ డిస్టిక్కి సంబంధించి మాత్రం భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, సిద్దిపేట, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, మెదక్, వనపర్తి జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి చిత్తూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అనంతపురం జిల్లాల్లో అయితే పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని అయితే విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన weather report అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో కనుక నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.